ఆకాశవాణి BharatVikasDairy ప్రత్యేక ధారావాహిక నాలుగవ భాగం నల్గొండ. రచన శ్రీ జి రామకృష్ణ.
నమస్కారం.
నమస్కారం. ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న BharatVikasDairy ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలను తెలుసుకుంటున్నాం. ఈనాటి మన BharatVikasDairy ధారావాహిక నాలుగో భాగంలో నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి నల్లగొండ వెళ్దామా?
రాజకీయ చైతన్యానికి మారుపేరు నల్లగొండ లోక్సభ నియోజకవర్గం. స్వాతంత్రోద్యమంతో పాటు నిజాం పాలనకు వ్యతిరేకంగా ఇక్కడి ప్రజల పోరాట చరిత్ర అందరికీ తెలిసిందే.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగిన తొలి మలిదశ ఉద్యమాల్లో నల్లగొండ ప్రజల పాత్ర ఎంతో కీలకం. నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా భీంరెడ్డి నరసింహారెడ్డి, చాకలి ఐలమ్మ లాంటి నాయకులు ఎన్నో పోరాటాలు చేశారు. మొదట్లో కమ్యూనిస్టుల ప్రాబల్యం ఉన్న ఈ నియోజకవర్గంలో క్రమంగా కాంగ్రెస్ పార్టీ పట్టు సాధించింది. రాష్ట్ర రాజకీయాల్లో నల్లగొండ ప్రతినిధులు కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. దీంతో ఈసారి నల్లగొండను తమ ఖాతాలో వేసుకోవడానికి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలు గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయి.
నల్లగొండ లోక్సభ నియోజకవర్గం పరిధిలో నల్లగొండ జిల్లాలోని దేవరకొండ, నల్లగొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ శాసనసభ నియోజకవర్గాలు, ఇంకా సూర్యాపేట జిల్లాలోని హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట శాసనసభ స్థానాలు ఉన్నాయి. వీటిలో దేవరకొండ స్థానాన్ని మాత్రం ఎస్టీలకు కేటాయించారు.
మొదట నల్లగొండ ద్విసభ్య నియోజకవర్గంగా ఉండేది. 1952లో ఏర్పాటైన నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గానికి ఒక ఉప ఎన్నిక సహా మొత్తం 18 సార్లు ఎన్నికలు జరిగాయి. 1952లో జరిగిన మొట్టమొదటి ఎన్నికలో ఆలేరు ప్రాంత సాయుధ పోరాట యోధుడు రావి నారాయణ రెడ్డి గెలుపొందారు. ఆయన కాంగ్రెస్ అభ్యర్థి విబి రావును ఏకంగా 2,72,000 పైగా ఓట్ల మెజారిటీతో ఓడించారు. అది దేశంలోనే అత్యధిక మెజారిటీ. మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లతో రావి నారాయణ రెడ్డి దేశంలోనే నల్లగొండకు గుర్తింపు తెచ్చిపెట్టారు.
ఆయనతో పాటే సుంకం అచ్చాలు కూడా కాంగ్రెస్ అభ్యర్థిపైనే గెలిచారు. సాయుధ పోరాటాన్ని నడిపిన భారత కమ్యూనిస్టు పార్టీపై అప్పట్లో నిషేధం ఉండేది. దాంతో సాయుధ పోరాట యోధులంతా మొదటి ఎన్నికల్లో ప్రగతిశీల ప్రజాస్వామ్య వేదిక అంటే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్, దీన్నే పీడీఎఫ్ అనేవారు, ఆ సంస్థ తరఫున పోటీ చేశారు.
నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గం నుంచి తొలి తరంలో దేశవ్యాప్తంగా పేరున్న నాయకులే పోటీ చేసి గెలిచారు. తెలంగాణ సాయుధ పోరాట యోధులు రావి నారాయణ రెడ్డితో పాటు దేవులపల్లి వెంకటేశ్వరరావు, బొమ్మగాని ధర్మభిక్షం కూడా నల్లగొండ నుంచి విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టినవారే.
1957 ఎన్నికల్లో దేవులపల్లి వెంకటేశ్వరరావు పీడీఎఫ్ నుంచి పోటీపడి కాంగ్రెస్ అభ్యర్థి జిఎస్ రెడ్డిని 53,000కు పైగా ఓట్ల మెజార్టీతో ఓడించారు. తిరిగి 1962లో రావి నారాయణరావు మళ్లీ ఇదే స్థానం నుంచి ఎన్నికయ్యారు. తర్వాతి కాలంలో సిపిఐ జాతీయ కార్యదర్శిగా పనిచేసిన సురవరం సుధాకర్ రెడ్డి నల్లగొండ నుంచి వరుసగా 1998, 2004 ఎన్నికల్లో విజయం సాధించారు.
ఆ తరువాత వరుసగా కాంగ్రెస్ పార్టీ నుంచి మొహమ్మద్ యూనస్ సలీం, తెలంగాణ ప్రజాసమితి నుంచి కె రామకృష్ణారెడ్డి, కాంగ్రెస్ నుంచి అబ్దుల్ లతీఫ్, టి దామోదర్ రెడ్డి, మళ్లీ 1989లో శ్రీనివాసరావు నల్లగొండకు ప్రాతినిధ్యం వహించారు.
తెలుగుదేశం పార్టీ నుంచి మొదట 1984లో ఎం రఘుమారెడ్డి, ఆ తర్వాత 1999లో గుత్తా సుఖేందర్ రెడ్డి విజయం సాధించారు. సిపిఐ నుంచి ధర్మభిక్షం, సురవరం సుధాకర్ రెడ్డి 1991 నుంచి 98 వరకు ప్రాతినిధ్యం వహించగా తిరిగి 2004లో సురవరం సుధాకర్ రెడ్డి సిపిఐ నుంచి మరోసారి విజయం సాధించారు.
రాజకీయ దురంధరులు ప్రాతినిధ్యం వహించిన నల్లగొండ నుంచి 3 సార్లు ఎన్నికైన వారు మాత్రం గుత్తా సుఖేందర్ రెడ్డి ఒక్కరే. మొదట టీడీపీ నుంచి 1999 ఎన్నికల్లో గెలిచి ఆ తర్వాత 2009, 2014 ఎన్నికల్లో వరుసగా కాంగ్రెస్ నుంచి విజయం సాధించారు. 2014 విజయం తర్వాత ఆయన టీఆర్ఎస్లో చేరారు. ఆ తర్వాత గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి తన సమీప బీఆర్ఎస్ ప్రత్యర్థి వేమిరెడ్డి నరసింహారెడ్డిపై 25,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచారు. హోరాహోరీగా జరిగిన ఈ పోరులో కాంగ్రెస్కు 44.74% ఓట్లు వస్తే బీఆర్ఎస్కు 42.56% ఓట్లు పోలయ్యాయి. మూడో స్థానంలో ఉన్న బీజేపీ అభ్యర్థి గార్లపాటి జితేందర్కు 4.48% మాత్రమే ఓట్లు దక్కాయి.
అయితే ఇటీవల జరిగిన రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో అధికార బీఆర్ఎస్ పార్టీ ఓటమిని చవిచూసింది. నల్లగొండ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని 7 శాసనసభ స్థానాల్లో సూర్యాపేట మినహా మిగిలిన 6 స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సూర్యాపేట నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి బీఆర్ఎస్కు ఒక్క స్థానం సాధించగలిగారు.
త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల్లో నల్లగొండ టికెట్ సాధించడానికి ప్రధాన పార్టీల సీనియర్ నాయకులు పోటీ పడుతున్నారు. ఇప్పటి వరకు ఈ స్థానంలో ఒకసారి కూడా గెలవని బీజేపీ గెలిచే నాయకుల అభ్యర్థిత్వాలను పరిశీలిస్తోంది.
నల్లగొండ లోక్సభ నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల గురించి సీనియర్ పాత్రికేయులు ఎస్ రామకృష్ణ ఇలా చెబుతున్నారు.
తెలంగాణలో నల్గొండ లోక్సభ స్థానానికి ఒక ప్రత్యేకత ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరగబోతున్న మూడో లోక్సభ ఎన్నికలు ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నాం. 2014లో అదేవిధంగా 2019లో కూడా ఈ లోక్సభ స్థానం కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడింది. 2014లో అప్పటి కాంగ్రెస్ అభ్యర్థి గుత్తా సుఖేందర్ రెడ్డి తెలుగుదేశం అభ్యర్థి మీద దాదాపు 2 లక్షల మెజార్టీతో గెలిచినప్పటికీ కూడా తర్వాత అధికార టీఆర్ఎస్ లకి 2019 ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా తన సమీప బీఆర్ఎస్ అభ్యర్థి వేమిరెడ్డి నరేందర్ రెడ్డిపై దాదాపు 26,000 ఓట్ల ఆధిక్యతతో గెలుపొందారు. ఇక్కడ మిగతా ప్రత్యర్థులైనటువంటి బీజేపీ అభ్యర్థి జితేందర్ కుమార్, అదేవిధంగా సిపిఎం అభ్యర్థి మల్లు లక్ష్మీ నాగార్జున రెడ్డి ఇద్దరు ధరావతులు కోల్పోయారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే కొన్ని దశాబ్దాల కింద ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలకు నల్గొండ జిల్లా కంచుకోటగా ఉండేది. కానీ కాలక్రమేణా కమ్యూనిస్టులు తమ ప్రాబల్యాన్ని కోల్పోతూ నామమాత్రపు బలంగా మిగిలిపోయారు. దానికి ఉదాహరణగానే సిపిఎం చేతిలో ఒకప్పుడు అసెంబ్లీ స్థానాలు ఈ లోక్సభ పరిధిలో ఉంచుకొని అదేవిధంగా లోక్సభ స్థానాన్ని పలుమార్లు కైవసం చేసుకున్న సిపిఎం ఇప్పుడు కేవలం ఒక బలహీనమైన పార్టీగా రూపొందింది. నల్గొండ లోక్సభ స్థానంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలు దేవరకొండ ఎస్టీ, మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, నల్గొండ, నాగార్జున సాగర్. ఈ 7 స్థానాలకు కూడా ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 6ంటిని గెలుచుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఒక సూర్యాపేట స్థానాన్ని మాత్రం తిరిగి దక్కించుకోగలిగింది. దేవరకొండ ఎస్టీ నుంచి బాలు నాయక్, మిర్యాలగూడ నుండి బి లక్ష్మారెడ్డి, హుజూర్ నగర్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ నుంచి పద్మావతి ఆయన భార్య, నల్గొండ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నాగార్జున సాగర్ నుంచి జైవీర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థులుగా గెలుపొందారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా రాష్ట్ర మంత్రివర్గంలో ఈ లోక్సభ స్థానం నుంచే ప్రాతినిధ్యం వహిస్తారు. జాతీయ స్థాయి ఎన్నికలు కాబట్టి తమ బలాన్ని కేంద్ర విధానాలు, ప్రధానమంత్రి మోడీ జనాకర్షక పాలన ఆధారంగా తమ బలం పెంచుకోవచ్చని బీజేపీ కూడా ప్రయత్నిస్తుంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో పోయిన బలాన్ని తిరిగి సాధించుకునేందుకు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నాగార్జున సాగర్ ఈ జిల్లాకి ప్రధాన సాగునీటి వనరు పుంజుకునే ప్రయత్నంలో ప్రతిపక్షాలు ఏ మేరకు సఫలమవుతాయి? ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ కానీ జాతీయ స్థాయిలో మోడీ పట్ల ఉన్నటువంటి ఆకర్షణ తమ ఓట్లుగా మార్చుకోవడానికి బీజేపీ చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో నల్లగొండ లోక్సభ స్థానం నుంచి ఆ పార్టీ చేసే ప్రయత్నాల్లో మనం చూడొచ్చు. ముక్కోణ పోటీగా దాదాపు అభివర్ణించగలిగిన నల్లగొండ లోక్సభ స్థానం ఈసారి రాజకీయ పరిశీలకుల ఆసక్తిని చూరగొంటోంది.
సవరించిన ఓటర్ల జాబితాలను ఇటీవల ప్రచురించాక నల్లగొండ లోక్సభ నియోజకవర్గంలో 17,18,000 మందికి పైగా ఓటర్లు ఉన్నారు.
వీరిలో మహిళలు 8,76,000 మంది పైగా ఉంటే పురుషులు 8,42,000 మంది పైగా ఉన్నారు. థర్డ్ జెండర్ వ్యక్తులు 169 మంది ఓటర్లుగా తమ పేర్లను నమోదు చేసుకున్నారు.
18 ఏళ్లు నిండిన వారంతా తమ పేర్లను నమోదు చేసుకునే అవకాశం ఉండడంతో పోలింగ్ జరిగే నాటికి ఈ సంఖ్య ఇంకా పెరగవచ్చు. ఇక ఈవీఎంల ర్యాండమైజేషన్, పోలింగ్ బూత్ల ఏర్పాటు, పోలింగ్ సిబ్బందికి శిక్షణ ఏర్పాట్లు కొనసాగుతున్నాయి.
నల్లగొండ నియోజకవర్గ ప్రజలు రాజకీయంగానే కాదు సామాజికంగా కూడా చైతన్యవంతులు. సామాజిక సమస్యలపై స్థానికంగా పలుసార్లు ఉద్యమాలు జరిగాయి. వాటి ప్రభావం రాజకీయ రంగంతో పాటు అధికార యంత్రాంగం, ఎన్నికల నిర్వహణపై కూడా పడిన దాఖలాలున్నాయి.
అవును, తమ సమస్యలను పాలకుల దృష్టికి తెచ్చేలా చేయడంలో నల్లగొండ ప్రజలు ఎన్నోసార్లు చాకచక్యంగా వ్యవహరించారు. 1991లలో జలసాధన సమితి పేరుతో నల్లగొండలో పెద్ద ఉద్యమమే జరిగింది. నియోజకవర్గం నుంచి జీవనదులు ప్రవహిస్తున్నా నీటి కేటాయింపులో మాత్రం వివక్ష ఎదురవుతోందని ప్రజలు ఉద్యమించారు.
కృష్ణానదీ జలాల్లో 76% వాటా తమకు రావాల్సి ఉన్నా రాజకీయాల కారణంగా అది దక్కకుండా పోయిందని జలసాధనా సమితి పోరాటం చేసింది. దానికి ప్రజలు పెద్ద ఎత్తున మద్దతు పలికారు. కానీ పాలకులు స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో 1996లో నల్లగొండ పార్లమెంటు స్థానం నుంచి ఏకంగా 600 మంది పైగా ఉద్యమకారులు అభ్యర్థులుగా నామినేషన్లు దాఖలు చేశారు.
ఆ ఎన్నికలో బ్యాలెట్ను రూపొందించడం ఎన్నికల సంఘానికి పెద్ద సవాలుగా మారింది. ఫలితంగా ఇతర నియోజకవర్గాలతో కలిపి నల్లగొండ లోక్సభ స్థానానికి పోలింగ్ జరగలేదు. నెల రోజుల తర్వాత ప్రత్యేక బ్యాలెట్ పేపర్తో ఆ ఎన్నికలు జరిగాయి.
అప్పట్లో దేశంలోనే అత్యధికంగా అభ్యర్థులు పోటీ చేసిన స్థానంగా నల్లగొండకు గుర్తింపు వచ్చింది. దేశం యావత్ దృష్టిని ఆకర్షించిన ఈ ఘటన ఆ తరువాత ఎన్నికల సంస్కరణలకు దోహదం చేసింది. ప్రజా ప్రాతినిధ్య చట్టంలో చేసిన మార్పుల కారణంగా పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసే జనరల్, ఓబీసీ అభ్యర్థులు 25,000 రూపాయలు, అలాగే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు 10,000 రూపాయలు డిపాజిట్ సమర్పించాల్సి వచ్చింది. అంతకుముందు ఈ మొత్తం 500 రూపాయలు, 250 రూపాయలుగా ఉండేది.
నల్లగొండ భౌగోళికంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంది. దేశంలోని అతిపెద్ద జలాశయాల్లో ఒకటైన నాగార్జున సాగర్ బహుళార్ధ సాధక ప్రాజెక్టు తెలంగాణ ఏర్పడ్డాక ఉభయ తెలుగు రాష్ట్రాల వరప్రదాయనిగా మారింది.
అవును, ఆసియాలోని అతిపెద్ద రైసు మిల్లులకు, ఖ్యాతిగాంచిన సిమెంటు కర్మాగారాలకు నల్లగొండ నియోజకవర్గం పెట్టింది పేరు. నియోజకవర్గంలో ప్రధానంగా వరి, పండ్ల తోటలు సాగవుతాయి. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా దామరచర్ల మండలం వాడపల్లి దగ్గర తలపెట్టిన 4000 మెగావాట్ల యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రంలో తొలి యూనిట్ ఈ ఏడాది అందివస్తుందని భావిస్తున్నారు. దీనివల్ల దాదాపు 10,000 మందికి ఉపాధి లభించడమే కాకుండా విద్యుత్ కొరత కూడా తీరబోతోంది.
నియోజకవర్గంలోని రహదారులు, అంతర్గత రోడ్లు, రోడ్ల విస్తరణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ విజయవాడ రహదారి 6 లైన్ల విస్తరణ పనులు జరుగుతున్నాయి. ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగానికి కూడా జాతీయ హోదా కల్పిస్తూ ఇటీవల కేంద్రం నిర్ణయం తీసుకోవడంతో పనులు వేగవంతమయ్యాయి. నల్గొండ రైల్వే స్టేషన్ సుందరీకరణ పనులు చేపట్టడంతో పాటు బీబీనగర్ నడికుడి రైలు మార్గం విద్యుదీకరణ జరిగింది.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని కలుపుతూ సూర్యాపేట నుంచి ఖమ్మం మీదుగా నిర్మించిన దేవరపల్లి హైవే నిర్మాణం పూర్తి కావడంతో ఆయా ప్రాంతాల మధ్య రవాణా సౌకర్యం మెరుగుపడింది. దీంతోపాటు మహారాష్ట్రలోని సిరోంచా నుంచి నల్లగొండ, సాగర్ మీదుగా రేణిగుంట వరకు నిర్మిస్తున్న మరో జాతీయ రహదారి పనులు తుది దశకు చేరుకున్నాయి. కోదాడ, మిర్యాలగూడ, దేవరకొండ మీదుగా జడ్చర్ల వరకు ఇంకో జాతీయ రహదారికి అనుమతి లభించింది.
రేడియో ఎఫ్ఎం సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గతేడాది నల్లగొండ, దేవరకొండ ప్రాంతాల్లో 2 ఎఫ్ఎం ట్రాన్స్మీటర్లు ప్రారంభించింది. 2 కిలోమీటర్ల పరిధిలో ఈ ట్రాన్స్మీటర్లు జిల్లావాసులకు సేవలందిస్తున్నాయి. ఆత్మనిర్భర్ భారత్తో పాటు వివిధ సంక్షేమ పథకాల కింద పలువురు చిన్న మధ్య తరహా వ్యాపారులు రుణ సాయం పొంది లబ్ధి పొందారు.
నా పేరు బి రాజు. మాకు 2 ఎకరాల భూమి ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వ పథకమైన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా 6,000 రూపాయల పెట్టుబడి సహాయం అందుతుంది.
నా పేరు సురేష్, మాది నల్గొండ. మాకు 3 ఎకరాల భూమి ఉండడంతో సాగు చేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా మాకు డబ్బులు రావడం జరుగుతుంది.
నా పేరు చినేని జానయ్య. నేను ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో భాగంగా PMEGP లోన్లు 5 lakhs amount పొంది ఉన్నాను.
అయితే నియోజకవర్గ వ్యాప్తంగా పెండింగ్ సమస్యలు లేకపోలేదు. నియోజకవర్గానికి సాగు, తాగునీరిచ్చే ఎస్ఎల్బీసీ సొరంగం, ఉదయ సముద్రం ప్రాజెక్టు పనులు పూర్తి కావాల్సి ఉంది.
నా పేరు భరత్. మాకు నూతనంగా ఓటు హక్కు నమోదు అవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఓటు హక్కును వినియోగించుకుంటున్నాం.
నా పేరు కొత్తకొండ వికాస్ కుమార్. నాకు 19 సంవత్సరాలు. రీసెంట్ గానే నాకు ఓటర్ ఐడి వచ్చింది. నేను ఈసారి ఫస్ట్ టైం ఓట్ వేయడానికి అర్హుణ్ణి. మా ఎడ్యుకేషన్ పరంగా కానీ, మా జాబ్స్ పరంగా కానీ, ఎవరైతే బాగా ఆలోచించి మా ఫ్యూచర్ బాగా చేయగలిగే ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి నేను ఓటు వేయాలనుకుంటున్నాను.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో వాడపల్లి వద్ద కృష్ణా మూసీ నదుల సంగమం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వయంభువుగా వెలసిన మీనాక్షి అగస్తేశ్వర స్వామి వారి ఆలయం భక్తులకు కొంగు బంగారమే.
అలాగే హుజూర్ నగర్ మేళ్లచెరువు స్వయంభూ లింగేశ్వర స్వామి దేవాలయం, కృష్ణానదీ తీరంలోని మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, కాకతీయుల పాలనలో నిర్మించిన పానగల్లు ఛాయాపచ్చల సోమేశ్వర స్వామి దేవాలయం, సూర్యాపేట పిల్లలమర్రి దేవాలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు.
దీంతో BharatVikasDairy నాలుగో భాగం నల్లగొండ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు BharatVikasDairy ప్రత్యేక ధారావాహిక నాలుగవ భాగం నల్గొండ విన్నారు. రచన శ్రీ జి రామకృష్ణ, వ్యాఖ్యానం శ్రీమతి ఎంఎస్ లక్ష్మి, శ్రీ అక్కిరాజు నిర్మల్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.